శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. నన్ను చాలామంది యూపీఎస్సీ ర్యాంక్ వచ్చిన తర్వాత ఎస్పెషల్లీ మీకు ఈ యొక్క స్పిరిచువాలిటీ రైట్ పాత్లో వెళ్ళడానికి లేదా యూపీఎస్సీ క్రాక్ చేయడానికి ఎలా హెల్ప్ అయిందని చాలామంది అడుగుతుంటారు. చాలా వరకు మెయిల్స్ చేస్తుంటారు, వాట్సాప్లో, టెలిగ్రామ్లో కూడా మెసేజ్ చేస్తుంటారు అనమాట. నేను చాలా చోట్ల చెప్పాను. ఇప్పుడు కూడా జస్ట్ ఈ యొక్క ఛానల్ క్రియేట్ చేసి మన Pavandatta's Cosmic Curriculum అని చెప్పి ఒక చిన్న ఛానల్ క్రియేట్ చేశాను. So that it will be forever on YouTube అని చెప్పాను అనుకున్నాను. Nothing, no more promotions and అలా ఏమీ కాదు. It just normal interaction, normal experience sharing అని అనుకున్నాను అనమాట. దాంట్లో ఫస్ట్ ఈ యొక్క ఛానల్ ద్వారా వన్ యూపీఎస్సీ ఆస్పిరెంట్స్కి హెల్ప్ చేయడం ఒకటి, కొన్ని కొన్ని చిన్న చిన్న వీడియోస్ అవి చేయడం. సెకండ్ is spirituality గురించి చాలా చాలా ప్లేసెస్ ఉన్నాయి మన దగ్గర. అఖిలాండేశ్వరి అమ్మవారి తిరుచి తిరువనాయక్ కోవిల్ దగ్గర అది కావచ్చు, లేదా మన కాణిపాకం దగ్గర నుంచి, తిరుమల దగ్గర నుంచి, ఫైనల్గా గాణగాపూర్. సో రకరకాల ప్లేసెస్, నాకు జరిగిన అనుభవాలు అవి ఎలా హెల్ప్ అయి ఉంటాయి నాకు నా యొక్క ప్రిపరేషన్లో కానీ, నా యొక్క యూపీఎస్సీ సక్సెస్లో కానీ అనివ్వచ్చు. సో వీటన్నిటిని గురించి కూడా చెప్పడానికి చిన్న ఛానల్ పెట్టి మీకు అందరికీ చెప్తున్నాను. ఫస్ట్ గాణగాపూర్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. నాకు సుమారుగా డిసెంబర్ 2021లో నేను ఈ యొక్క మనకి కోవిడ్ తర్వాత ఆఫ్కోర్స్ చాలా చాలా బ్యాడ్ ఫేజెస్ మనందరి జీవితాల్లో కూడా because of Covid ఉండే అనమాట. తర్వాత 2022 ఆ టైంలో నేను సరిగ్గా చదవలేకపోతున్నా. 2022 జూన్లో ఎగ్జామ్ ఉంది. సో 2002 ఫిబ్రవరిలో నన్ను ఒక గురువు గారు అఖిలాండేశ్వరి అమ్మవారి దగ్గరికి వెళ్ళమని చెప్పారనమాట. సో వెళ్ళగానే ఒక రకమైన కనెక్షన్ అమ్మవారితో ఏర్పడటము, అక్కడే కూర్చొని లలితా సహస్రనామము, అఖిలాండేశ్వరి స్తోత్రం చేయడం ఇవన్నీ కూడా జరిగాయి. దాంతో ఒక రకంగా అమ్మవారు నాకెందుకో గురువు వైపు వెళ్ళమని చెప్పినట్టుగా అనిపించింది అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ తర్వాత డిసెంబర్ అయిపోయిన తర్వాత అమ్మవారిని బాగా ధ్యానించుకొని రకరకాల సంధ్యావందనము అవన్నీ కూడా స్టార్ట్ చేసుకొని అవన్నీ జరుగుతున్నప్పుడు చాలా వరకు మన జాతకాల గురించి కూడా నాకు చాలామంది చెప్తూ ఉంటారు. సార్ నాకు ఐఏఎస్ ఐపీఎస్ యోగం లేదన్నారు, అందుకని నేను ఈ ప్రిపరేషన్ లైట్ తీసుకున్నాను, లేదా సార్ నా లైఫ్లో సక్సెస్ అవ్వట్లేదు, నేను అవ్వనని కూడా చెప్పారు సార్ చాలామంది, అందుకని నేను ఏం చేయలేకపోతున్నాను, నాకు చాలా డిమోటివేటింగ్గా ఉంది లైఫ్లో అని అన్నారనమాట. నాకు కూడా ఇలాగే చెప్పారు ఆ టైంలో. లేదండి ఐఏఎస్ ఐపీఎస్ అయ్యే ప్రసక్తి లేదు ఈ అబ్బాయి అని చెప్తే, సరే అప్పుడు సడన్గా డిసెంబరు అంటే ప్రిలిమ్స్ పాస్ అయ్యాను, అమ్మవారి దయ వల్ల మెయిన్స్ పాస్ అయ్యాను కూడా. తర్వాత నాకు డిసెంబర్ 2022లో నిజం ఆ టైంలో నాకు ఎప్పుడూ లేని విధంగా, ఎందుకంటే నేను నండూరి శ్రీనివాస్ గారి గురించి కూడా చాలా వరకు చెప్పాను. మా గురువు గారు వర్చువల్, నాకు ఒక అంటే నేను కలిశాను కూడా, కలిసినప్పటికీ కూడా ఒక వర్చువల్ గురువు గారు అనమాట.
సో ఆయన వీడియోస్ ముందు నేను నాట్ రికమెండెడ్లో పెట్టేశాను. Because మనకి అంత విపరీతమైన సైంటిఫిక్ టెంపర్మెంట్, వితండవాదం చేయడం కానీ ఇవన్నీ కూడా మనకి విపరీతంగా ఉండేవి అనమాట. దాంతో నాట్ రికమెండెడ్లో అంటే మా నాన్నగారు మా అమ్మగారు చాలా చూసేవాళ్ళు. నేను నాట్ రికమెండెడ్లో పెట్టేశాను. ఎందుకంటే నేను చాలా వరకు తిట్టేవాను కూడా, ఏం నాన్న ఏం చేస్తావు ఏంటి ఇది అనేది. దాని తర్వాత ఒకసారి సడన్గా నాకు రికమెండేషన్లో ఒక వీడియో వచ్చింది, నా సైన్స్ జీవితాన్ని మలుపు తిప్పిన గాణగాపూర్ సంఘటన. అంతేనండి. ఆ వీడియో ఎందుకు చూశానో నాకు తెలీదు, సరే చూద్దామని, ఎలాగో ఇంటర్వ్యూ టైంలో ఉన్నాం, ఖాళీగా ఉన్నాం కదా అని. అది చేసిన తరువాత వెంటనే గాణగాపూర్ వెళ్ళిపోయాను. ఆల్మోస్ట్ వితిన్ 15-20 డేస్ టైంలోనే గాణగాపూర్కి వెళ్ళిపోయాను. గాణగాపూర్లో కూర్చొని సప్తాహ పారాయణం, గురుచరిత్ర పారాయణం చేశాను అనమాట. సో గురుచరిత్ర పారాయణం ఎందుకు చేయాలి అండి, నండూరి వారు చెప్తారు, గరికపాటి వారు, మనకి సంబంధించిన సనాతన ధర్మం వ్యాప్తి చెందేందుకు కృషి చేస్తున్న ప్రవచనకర్తలు, గురువులు కూడా చాలామంది చెప్తూ ఉంటారు. మనకి గురుచరిత్ర చేయడం వల్ల మనకి దత్తాత్రేయుడు అనేవారు మూల గురువు, అందరికన్నా కూడా ఆది గురువు. సో మనకి దత్తాత్రేయ స్వామి యొక్క అవతారాలైన శ్రీపాద శ్రీవల్లభులు, దాని తర్వాత వచ్చిన నృసింహ సరస్వతి స్వామి, అక్కల్కోట్ మహారాజు, మాణిక్య ప్రభు, తర్వాత వచ్చిన సాయిబాబా, ఇప్పుడున్న గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు, వీళ్ళందరూ కూడా దత్తాత్రేయ స్వామి స్వరూపులే అన్నమాట. సో ఎప్పుడైతే గురుచరిత్రలో మీరు చదువుకున్నట్టయితే మన గురువుని ఆశ్రయిస్తే ఎన్నో కష్టాలు, ఎన్నో పాపాలు, మనకి ఈ యొక్క గ్రహాల బాధలు ఇవన్నీ ఉన్న జాతకంలో ఏం లేకపోయినా జాతకాన్ని, లైఫ్ని, మన యొక్క ఒక ఎంటైర్ హోలిస్టిక్ లైఫ్ని మలుపు తిప్పేది ఒకే ఒక ఆయన గురువు. ఏ గురువు అయితే మీరు ఎన్నుకున్నారో ఆ గురువుని మరియు ఆశ్రయిస్తే ఇవన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి అన్నమాట. మనకి అమ్మవారి మన లలితా సహస్రనామంలో కూడా గురుమండల రూపిణి అని వస్తుంది మధ్యలో. సో ఆ గురుమండల రూపిణి ఆ శ్లోకానికి అర్థం అది ఒకవేళ కాకపోయినా సరే, అమ్మవారిని ఆశ్రయిస్తే అమ్మవారు చేయకపోయినా గురువు గారి చేత నీ యొక్క లైఫ్ని, నీ యొక్క జాతకాన్ని, నీ యొక్క తలరాతను మార్చే ఒక శక్తి గురువుకుంది. కాబట్టి అమ్మవారిని పట్టుకున్న, స్వామివారిని పట్టుకున్న నీకు ఫైనల్గా చేర్చేది గురువు దగ్గరికి అన్నమాట. అలాగే అఖిలాండేశ్వరి అమ్మవారి దయ వల్ల, కంచి కామాక్షి అమ్మవారి దయ వల్ల కూడా గాణగాపూర్కి వెళ్ళడం జరిగింది. గాణగాపూర్లో పొద్దున 2 గంటలకు లేచి ఆ చలిలో ఫస్ట్ పూర్తి స్నానాలు అవి చేసుకొని సంధ్యావందనం చేసుకున్న తర్వాత 2:45 to 3 o'clock ఆ టైంలో గుడి తెరుస్తారు అక్కడ గాణగాపూర్లో. అయిపోయిన తర్వాత స్వామి యొక్క పాదుకలు, హారతి దర్శనం చేసుకున్న తర్వాత నా సుమారు 4, 4:30, 5 గంటల ప్రాంతంలో అక్కడ ఒక 2 గంటలు అక్కడే కూర్చొని 4:30, 5 ప్రాంతంలో భీమా వరజ సంగమానికి వెళ్ళి ఆ సంగమంలో తలకి రోజు స్నానం చేయలేదు, బట్ తల మీదే వేసుకొని కొంచెం నీళ్ళు అలా చల్లుకున్న తర్వాత ఔదంబర వృక్షం చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటూ దాని తరువాత కూర్చొని మన గురుచరిత్ర పారాయణము స్టార్ట్ చేయడం జరిగింది. గురుచరిత్ర ఎందుకంత పవర్ఫుల్ అంటే మీరు నండూరి వారు చెప్పినట్టు మీరు అక్కడ వీడియోస్లో చాలా చూస్తే దత్తాత్రేయ స్వామి వారికి ఇప్పుడు మన భరద్వాజ్ మాస్టర్ గారు రాసిన గురుచరిత్ర పారాయణం చాలా సరళంగా ఉంటుంది. మన తెలుగు వాళ్ళందరికీ కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది. నార్మల్గా లైక్ టూ మచ్ అంటే నార్మల్గా చదివి ఎక్కువ ఎక్కువ వ్యాకరణము లేదా ఈ యొక్క గ్రామరు అర్థం కాని వాళ్ళు కూడా చాలా సరళంగా అర్థమవుతుంది అనమాట. అది చేయడం వల్ల మనకి విపరీతమైన శక్తి రావడము, ఆ యొక్క ఒక్కొక్క అధ్యాయానికి ఒక్కొక్క శక్తి ఉందన్నమాట. మనకి నండూరి వారి వీడియోస్లో కూడా చాలా వరకు ఏ చాప్టర్ చదివితే మనకి ఏ శక్తి వస్తుంది, ఏమి కోరికలు నెరవేరుతాయి అనేది కూడా క్లియర్గా డెపిక్షన్ ఉందన్నమాట. సో నేనేం చేశాను, అది పెట్టుకున్నాను, ఒక పేపర్లో రాసుకొని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పలానా రోజు ఇది చేయాలి, పలానా రోజు ఇది చేయాలి, మన గురుచరిత్ర పారాయణం ఎలా చేయాలో నీట్గా ఒక దగ్గర రాసుకొని ఆ విధంగా నేను చేయడం జరిగింది. సో గురుచరిత్ర చేయడం వల్ల మేబీ దాంట్లో కూడా గురుచరిత్ర పారాయణం చేయడం వల్ల నృసింహ సరస్వతి స్వామి వారి యొక్క లీలలు అవి తెలుసుకోవడం వల్ల దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం కలుగుతుంది. సో అవి చేయడం వల్ల కూడా మన యొక్క కర్మ తొందరగా కరుగుతుంది అనేది నేను తెలుసుకోగలిగాను అనమాట. అందువల్లనే మేబీ నాకు యూపీఎస్సీ, ఐఏఎస్ అవి రాకపోవడం వల్ల అని ఇవి ఏదైతే అదొక దాంట్లో మన జాతకంలో రాసి పెట్టిందో అని ఒకవేళ నమ్మినా కూడా, నేను జనరల్లీ ఈ జాతకాల్ని వాటి కూడా పెద్దగా నమ్మను. ఒకవేళ నమ్మినా కూడా అది గురువుగారు ఆశ్రయించడం వల్ల, గురుచరిత్ర చేయడం వల్ల నా లైఫ్లో కొంతవరకు సక్సెస్ రాగలిగిందనమాట. So long way to go. So I urge everyone, మనకి ఈ యొక్క మెయిన్లీ మన యూత్, సనాతన ధర్మంని ఫాలో అయ్యే యూత్ ఎవరైతే ఉన్నారో చాలా వరకు కూడా మనం చాలా రకాలుగా టైం వేస్ట్ చేస్తుంటాం. ఇప్పటికీ కూడా నేను చాలా చాలా రకాలుగా టైం వేస్ట్ చేస్తూ ఉంటా. క్రికెట్ మ్యాచ్ చూడడము, లేదంటే ఇంకా వేరే బయటికి వెళ్ళి చిట్ చాట్ చేయడము, ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. సో వీటన్నిటిని చేస్తూ టైం వేస్ట్ చేస్తూ కూడా కొంత పార్ట్, ఒక 15-20 minutes part of your day if you are dedicating to spirituality. Spirituality అంటే బీట్ ఎనీ రిలీజియన్. మీ ఇప్పుడు హిందూయిజం అంటే హిందూయిజము, మన ఇస్లాం కానివ్వచ్చు, లేదా క్రిస్టియానిటీ కానివ్వచ్చు, ఎవరి దేవుడికి వారు ఒక 15-20 మినిట్స్ మీరు ఒక స్పెండ్ చేసుకొని ఒక ఆ యొక్క స్పిరిచువల్ పాత్లో వెళ్ళగలిగితే మన యూత్ కొంత రకమైన చేంజెస్ అనేవి కూడా మనం చేసుకోవచ్చు, మనం చూసుకోవచ్చు అనమాట. సో ముఖ్యంగా మన సనాతన ధర్మం ప్రకారం చూసుకున్నట్టయితే డెఫినెట్గా మనం కొంత పార్ట్ ఒక 15 మినిట్స్ టు ఒక half an hour daily start చేసుకొని చిన్న చిన్న పూజలు, చిన్న చిన్న మంత్రోపాసన ఇవన్నీ, లేకపోతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వారాహి అమ్మవారిని చేస్తున్నాను అనుకోండి, నండూరి శ్రీనివాస్ గారి దగ్గర వారాహి అమ్మవారి పూజ చాలా సరళంగా ఎలా చేసుకోవచ్చో రాసింది. సో ఈ విధంగా మీరు చేసుకోవచ్చు. సో గురువుని పట్టుకోండి. ముఖ్యంగా గాణగాపూర్ లాంటి ప్రదేశాలు, మనం ప్రతి అందరికీ స్తోమత లేకపోవచ్చు గాణగాపూర్కి వెళ్ళడానికి. ఖచ్చితంగా గాణగాపూర్కి వెళ్ళే చేసుకోవాలని ఏమీ లేదు.
ఎలా చేయాలో చూసుకొని నిత్య పారాయణం చేసుకోవడానికి ట్రై చేయండి. గురుచరిత్ర మీరు నమ్మండి నమ్మకపోండి, ఒక 2 months 3 months అయినాక మీ లైఫే చాలా వరకు చేంజ్ అవుతుంది గురుచరిత్ర వల్ల. బట్ మనం 100% నమ్మి చేయాలన్నమాట. 100% నమ్మి చేస్తే ఖచ్చితంగా కోరికలనేవి నెరవేరుతాయి. కోరికలనే కాదు, ఒక మంచి మార్గంలోకి వెళ్తాము అందరము అని చెప్పి అనుకుంటున్నాను. So hope this video finds you in a good place. మీ అందరికీ హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. సో స్వస్తి, శ్రీమాత్రే నమః.